అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు
అపోస్తుల కార్యములు
ఎనిమిదవ అధ్యాయము
ఎనిమిదవ
ఎనిమిదవ
ముప్పై ఏడవ వచనం నుండి
అధ్యాయము ముప్పై ఏడవ వచనం
ఏడవ
తొమ్మిదవ అధ్యాయము
నుండి తొమ్మిదవ అధ్యాయము
అధ్యాయము
పద్దెనిమిదవ వచనం వరకు.
పద్దెనిమిదవ వచనం వరకు.
ఎనిమిదవ వచనం.
ఫిలిప్పు,
నీవు ఫిలిప్పు
ఫిలిప్పు
నీవు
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 పూర్ణ హృదయముతో
పూర్ణ హృదయంతో
విశ్వసించిన యెడల
విశ్వసించిన యెడల
విశ్వసించిన
పొందవచ్చునని చెప్పెను.
పొందవచ్చునని చెప్పెను.
పొందవచ్చునని చెప్పెను.
అతడు యేసుక్రీస్తు
అతడు యేసుక్రీస్తు దేవుని
దేవుని కుమారుడని
దేవుని కుమారుడని
కుమారుడని
విశ్వసించుచున్నానని ఉత్తరమిచ్చెను.
విశ్వసించుచున్నానని ఉత్తరమిచ్చెను.
ఫిలిప్పు నపుంసకుడు
ఫిలిప్పు నపుంసకుడు
అప్పుడు
ఇద్దరును నీళ్లలోనికి దిగిరి.
ఇద్దరును నీళ్ళలోకి దిగిరి.
దిగిరి.
అంతట ఫిలిప్పు
అంతట ఫిలిప్పు
అతనికి బాప్తిస్మమిచ్చెను.
అతనికి బాప్తిస్మం ఇచ్చెను.
వారు నీళ్లలో నుండి వెడలి వచ్చినప్పుడు
వారు నీళ్ళలో నుండి వెరలి వచ్చినప్పుడు
వచ్చినప్పుడు
ప్రభువు ఆత్మ
ప్రభువు ఆత్మ
మా
ఫిలిప్పును కొనిపోయెను.
ఫిలిప్
ఫిలిప్పును కొనిపోయెను.
నపుంసకుడు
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 సంతోషించుచు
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 తన త్రోవను వెళ్ళెను.
తన త్రోవను వెళ్ళెను.
తన త్రోవను వెళ్ళెను.
అతడు ఫిలిప్పును
అతడు ఫిలిప్పును మరి ఎన్నడూనూ చూడలేదు.
ఫిలిప్పును
మరి ఎన్నడూనూ చూడలేదు.
మరి ఎన్నడూనూ చూడలేదు.
అయితే
అయితే ఫిలిప్పు
ఫిలిప్పు అజోతులో కనబడెను.
ఆ జ్యోతిలో కనపడెను.
అక్కడ నుండి కైసరయకు
అక్కడ నుండి కైసరయకు వచ్చు
వచ్చు వరకు
వచ్చు వరకు
వరకు
అతడు పట్టణములన్నిటిలో సంచరించుచు
అతడు పట్టణం
అతడు పట్టణములంతటిలో సంచరించుచు
సువార్త ప్రకటించుచు వచ్చెను.
సువార్త ప్రకటించుచు వచ్చెను.
సువార్త ప్రకటించుచూ వచ్చి
సౌలు ఇంకను
సౌలు ఇంకను
సౌలు ఇంకను
అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు
అపోస్తుల కార్యములు
తొమ్మిదవ అధ్యాయము.
తొమ్మిదవ అధ్యాయము.
అధ్యాయము.
సౌలు ఇంకను
సౌలు ఇంకను
ఇంకను
ప్రభువు యొక్క శిష్యులను
ప్రభువు యొక్క శిష్యులను
యొక్క శిష్యును
బెదిరించుటయును
ఎదిరించుటయును హత్య
హత్య చేయుటయును
హత్య
చేయుటయును
తనకు ప్రాణాధారమైనట్టు
చేయుటయును
తనకు ప్రాణాధారమైనట్టు
తనకు ప్రధాన
ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి
ప్రధాన దగ్గర వెళ్ళి
ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి
ఈ మార్గమందున్న పురుషులనైనను
ఈ మార్గమందున్న పురుషులనైనను
మార్గమున పురుషులైనను
స్త్రీలనైనను
స్త్రీలనైనను స్త్రీలనైనను
స్త్రీలనైనను
కనుగొనిన యెడల
కనుగొని యెడల
గుణెలా
వారిని బంధించి
వారిని బంధించి
వారిని బంధించి
యెరూషలేమునకు తీసుకుని వచ్చుటకు
యెరూషలేమునకు తీసుకుని వచ్చుటకు
యెరూషలేము వచ్చుటకు
దమస్కులోని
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 సమాజముల వారికి పత్రికలిమ్మని అడిగెను.
సమాజంలోని వారికి పత్రికలిమ్మని అడిగెను.
అతడు ప్రయాణము చేయుచు
అతడు ప్రయాణము చేయుచు
దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు
దమస్కు దగ్గరకు వచ్చినప్పుడు అకస్మాత్తుగా
అకస్మాత్తుగా ఆకాశము నుండి
ఆకాశము నుండి
ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను.
ఒక వెలుగు అతని చుట్టూ ప్రకాశించెను.
అప్పుడు అతడు నేల మీద పడి,
అప్పుడు అతడు నేల మీద పడి, సౌలా, సౌలా,
సౌలా, సౌలా, నీవేల నన్ను హింసించుచున్నావని
నీవేల నన్ను హింసించుచున్నావని
తనతో ఒక స్వరము పలుకుట వినెను.
తనతో ఒక స్వరము పలుకుట వినెను.
ప్రభువా, నీవెవడవని అతడు అడుగుగా,
ప్రభువా, నీవెవడవని అతడు అడుగగా, ఆయన,
ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును.
నేను నీవు హింసించుచున్న యేసును.
లేచి పట్టణములోనికి వెళ్ళుము.
లేచి పట్టణంలోనికి వెళ్ళుము.
అక్కడ నీవు ఏమి చేయవలెనో
అక్కడ నీవు ఏమి చేయవలెనో
అది నీకు తెలుపబడునని
అది నీకు తెలుపబడునని
చెప్పెను.
చెప్పెను.
అతనితో ప్రయాణము చేసిన మనుష్యులు
అతనితో ప్రయాణము చేసిన మనుషులు
ఆ స్వరము వినిరి గాని
ఆ స్వరము వినిరి గాని ఎవరిని చూడక
ఎవనిని చూడక మౌనులై నిలువబడిరి.
మౌనులై నిలవబడి.
సౌలు నేల మీద నుండి లేచి
సౌలు నేల మీద నుండి లేచి
కన్నులు తెరచినను
కన్నులు తెరిచిన
ఏమీయూ చూడలేకపోయెను.
ఏమీయూ చూడలేకపోయెను.
గనుక వారు అతని చెయ్యి పట్టుకుని
కనుక వారతని చేయ పట్టుకుని
దమస్కులోనికి నడిపించిరి.
దమస్కులోనికి నడిపించిరి.
అతడు మూడు దినములు
అతడు మూడు దినములు చూపు లేక
చూపు లేక అన్నపానములేమియు పుచ్చుకొనకుండెను.
అన్నపానములు ఏమయో పుచ్చుకొనకుండెను.
దమస్కులో
దమస్కులో
అననీయ
అననీయ
అను ఒక
ఒక అను ఒక శిష్యుడుండెను.
శిష్యుడుండెను. ప్రభువు దర్శనమందు
ప్రభు దర్శనమందు అననీయ
అననీయ అని అతన్ని పిలువగా
అతని పిలువగా అతడు వచ్చి, ప్రభువా,
అతడు, ప్రభువా, ఇదిగో నేనున్నానెను.
ఇదిగో నేనున్నాను.
అందుకు ప్రభువు,
అందుకు ప్రభువు, నీవు లేచి
నీవు లేచి తిన్నని దనబడిన వీధికి
తిన్నని వీధికి
వెళ్ళి యూదా అను వాని ఇంట
వెళ్ళి యూదా అను వాని ఇంట
తార్సువాడైన
తార్సువాడైన
సౌలు అను వాని కొరకు
సౌలు వాడని కొరకు విచారించుము.
విచారించుము. ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు.
ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు.
అతడు అననీయ అను ఒక మనుషుడు లోపలికి వచ్చి
అతడు అననీయ అను ఒక మనుషుడు లోపలికి వచ్చి
తాను దృష్టి పొందునట్టు
తాను దృష్టి పొందినట్లు
పొందినట్లు
తల మీద చేతులుంచుట చూచియున్నాడని చెప్పెను.
తల మీద చేతులుంచుట చూచి ఉన్నాడని చెప్పెను.
చెప్పాను.
అందుకు అననీయ,
అందుకు అననీయ,
ప్రభువా, ఈ మనుష్యుడు యెరూషలేములో నీ పరిశుద్ధులకు
ప్రభువా, ఈ మనుషుడు యెరూషలేములో పరిశుద్ధులకు
ఈ పరిశుద్ధులకు
ఎంతో కీడు చేసి ఉన్నాడని
ఎంతో క్రియ
ఎంతో కీడు చేసి ఉన్నాడని
అతని గూర్చి
నీ గూర్చి
అనేకుల వలన వింటిని.
అనేకుల వలన వింటిని.
అనేక వింటిని.
ఇక్కడను నీ
ఇక్కడను
నన్ను
నామమును బట్టి
నీ నామమును బట్టి
బట్టి
ప్రార్థన చేయువారిని అందరినీ
ప్రార్థన చేయువారందరినీ
బంధించుటకును
తెలుసుకు
బంధించుటకును
అతడు ప్రధాన యాజకుల వలన
అతడు ప్రధాన యాజకుల వలన
యాజకుల వల్ల
అధికారము పొందియున్నాడని ఉత్తరమిచ్చెను.
అధికారం పొంది ఉత్తరం ఇచ్చాను.
అధికారము పొంది ఉన్నాడని ఉత్తరమిచ్చెను.
అందుకు ప్రభువు,
అందుకు ప్రభువు,
ప్రభువు
నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను
నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను
రాజుల ఎదుటను ఇశ్రాయేలీల ఎదుటను
ఇశ్రాయేలీయుల ఎదుటను
నా నామము భరించుటకు
నా నామము భరించుటకు
ఇతడు నేను ఏర్పరచుకొనిన
ఇతడు నేను ఏర్పరచుకున్న
సాధనమై ఉన్నాడు.
సాధనమై ఉన్నాడు.
ఉన్నారు.
ఇతడు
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 నా నామము కొరకు
నా నామము కొరకు
నా నామం కొరకు
ఎన్ని శ్రమలను అనుభవింపవలెనో
ఎన్ని శ్రమలను అనుభవింపవలెనో
నేను ఇతనికి చూపుదునని
నేను ఇతనికి చూపుదునని
అతనితో చెప్పెను.
అతనితో చెప్పాను.
అతనితో చెప్పెను.
అననీయ వెళ్ళి
అననీయ వెళ్ళి
అననీయ వెళ్ళి
ఆ ఇంట ప్రవేశించి
ఆ ఇంట ప్రవేశించి
అంత ప్రవేశించి
అతని మీద చేతులుంచి,
అతని మీద చేతులుంచి,
సౌలా,
సౌలా
సౌలా, సహోదరుడా,
సహోదరుడా, నీవు వచ్చిన మార్గములో
నీవు వచ్చిన మార్గములో
మార్గంలో
నీకు కనబడిన ప్రభువైన యేసు
నీకు కనబడిన ప్రభు అయిన యేసు
నీకు కనబడిన ప్రభు అయిన యేసు
నీవు దృష్టి పొంది
నీవు దృష్టి పొంది
నీవు దృష్టి పొంది
పరిశుద్ధాత్మతో నింపబడినట్లు
పరిశుద్ధాత్మతో నింపబడినట్లు
పరిశుద్ధాత్మతో నింపులు
నన్ను పంపియున్నాడని చెప్పెను.
నన్ను పంపి ఉన్నాడని చెప్పెను.
ఉన్నాడని చెప్పాను.
అప్పుడే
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 అతని కన్నుల నుండి
అతని కన్నుల నుండి
అతని కన్నుల నుండి
పొరల వంటివి
పొరలు వంటివి
వంటివి
రాలగా
రాలగా
రాగా
దృష్టి కలిగి లేచి
దృష్టి కలిగి లేచి
లేచిని పారిపోయి
బాప్తిస్మము పొందెను.
బాప్తిస్మము పొందెను.
పొందెను.
తరువాత
తరువాత
తర్వాత
ఆహారము పుచ్చుకుని
ఆహారము పుచ్చుకుని
ఆహారం పుచ్చుకొని
బలపడెను.
బలపడెను.
పను.